Welcome to Saritha Natural Vibe. చిలక తోటకూర అంటే కోడిజుట్ల కూర. కొన్ని ప్రాంతాల్లో చిలక తోటకూర అని అంటారు. మరి దీని ఆరోగ్య ప్రయోజనాలు వింటే గనక మీరు అసలు ఆశ్చర్యపోతారు. వండుకొని తింటే గనక అన్నంలో కానీ రొట్టెల్లో కానీ ఎంతో కమ్మగా ఉంటుంది. తిన్నంత అన్నం అయితే తినేసేయచ్చు ఈజీగా ఒక్క కూరతోనైనా కూడా. ఇదేంటి కోడిజుట్ల కూర అని మినీ గార్డెన్ చూపిస్తుంది అంటున్నారా? మినీ గార్డెన్ సమ్మర్లో ఇలా ఎండిపోయింది, ఇప్పుడిప్పుడే ఎగురు పెడుతుంది. కొద్దిగా అయితే గోంగూర ఉంది మినీ గార్డెన్లో. మినీ గార్డెన్ గోంగూరలో కలుపు బీకట్లేదండోయ్, ఇదే కోడిజుట్ల కూర. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిజుట్ల కూర. అయితే అందరు ఇది కలుపు మొక్కలని, మేము చాలా రిచ్, ఈ గడ్డి తింటావా అని అంటారు. ఇది తోటల్లో కానీ ఇంకా మినీ గార్డెన్లో కానీ ఇంకా చెట్ల పాదులలో కలుపు మొక్కలాగా పుడుతుంది. దీన్ని అలాగే ఏరి పారేస్తారు. సో దీని పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటే కనుక దీన్ని అసలు వదిలిపెట్టరు కనుక. అయితే ఇది మనం కలుపు మొక్కని ఎలా ఏరి పారేస్తున్నామో మన ఒంట్లో ఉన్న రోగాలు కూడా ఇది ఉపయోగించి దీన్ని తినడం వల్ల అలాగే ఏరి పారేస్తుంది అనమాట మన. అయితే ఈ కోడిజుట్ల కూరని వండుకొని తింటే కనుక అతి వేడితో బాధపడేవారు, అంటే ఒక వేడి అనేది ఉన్నప్పుడు మన శరీరంలో చాలా రోగాలు వస్తుంటాయి. చెప్పాలంటే మన శరీరం వేడి శరీరం అయితే కనుక ఆ శరీర తత్వం వేడి తత్వాన్ని అయితే గుంజేస్తుంది. వారానికి ఒకసారి అయితే తింటే చాలా బెనిఫిట్ అన్నమాట. ఇది ఏ విధంగా కూర వండాలో ఇదంతా వీడియో చూపిస్తున్నాను మీకు. ఏదైనా ఒక వీడియో కోసం కాదు కానీ అండి, ఈ కూరలు మా పెద్దవాళ్ళు పూర్వీకులు వండుతుంటే చూసి తిని నచ్చి గనక ఈ వీడియోలు చేస్తున్నాను నేను. ఈ కూర అయితే అధికంగా వండేవారు మా వాళ్ళు, పెద్దవాళ్ళు. అయితే మొలల సమస్యతో కనుక బాధపడుతున్నట్టయితే ఈ ఆకులు నూరి కొంచెం అప్లై చేస్తే క్రమేపీ కొంచెం తగ్గుముఖం పడుతుంది. అంతేకాదు ఈ ఆకులో ఫైబర్ అని ఇంకా ఫోలిక్ యాసిడ్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వారానికి ఒకసారి తిన్నట్లయితే మనకి చాలా రోగాలు అనేవి కంట్రోల్లోకి వస్తుంటాయి. ఇంకా మన చర్మంపై దద్దుర్లు, దురదలు ఇలాంటివి ఏమైనా కనుక ఉంటే ఈ ఆకు నూరుకొని అప్లై చేసినట్టయితే లేపనంలాగా చాలా సత్ఫలితాలు అయితే చూడవచ్చు క్రమేపీ. ఇంతకు మునుపు అయితే ఈ కూర వండుతుంటే తింటం మట్టుకే నాకు తెలుసు, కానీ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనే విషయం అయితే నాకు కూడా తెలియదు. ఇప్పుడిప్పుడే నేను ఆయుర్వేద వీడియోలు కానీ ఇంకా ఆయుర్వేద శాస్త్రంలో ఉన్న డాక్టర్లు కానీ చెప్తున్నారు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఈ కూరలో. మన చర్మంపై పుండ్లు పొక్కులు అనేది మనం ఒంట్లో అతివేడికి వస్తుంటాయి. అయితే ఆ సమస్య అనేది పూర్తిగా అయితే పోతుంది ఈ కూర తినడం వల్ల. ఈ వీడియో చూసిన వారైతే ఇక అసలు ఇది కలుపు మొక్క అనేది అయితే పీకేయరు. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట దీంట్లో. ఈజీ డైజెషన్ కూడా అవుతుంది ఈ కూర తిన్నట్లయితే. అప్పటికప్పుడు గిల్లుకొని లేతది వండుకొని తిన్నట్లయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడి జుట్టు కూరకు ఉన్న జుట్టు అయితే డివైడ్ చేసి వండాల్సి ఉంటుంది. అది వేరే టైపులో దాన్ని వినియోగిస్తారు ఆ జుట్టు అనేది. దీని కూర వండుకోవడానికి అయితే కేవలం కాడలు ఆకులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.